వైఎస్ రాజశేఖర రెడ్డి వీరాభిమానికి పదవి. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సేల్ అధ్యక్షులుగా వై నాగేశ్వరరావు. వైఎస్ఆర్ కుటుంబాన్ని నమ్ముకుంటే పదవులు నా జన్మలో మర్చిపోలేని రోజు. వైఎస్ఆర్ కుటుంబానికి, శిల్పా కుటుంబానికి ధన్యవాదాలు తెలిపిన వై నాగేశ్వరరావు.
వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున వైఎస్ఆర్సిపి పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వెలువడిన పార్టీ పదవులలో నంద్యాల నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షునిగా ఎన్నిక చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగనే ఎక్స్ మినిస్టర్ శిల్పామోహన్ రెడ్డి, అలాగనే ఎక్స్ ఎమ్మెల్యే శిల్పా రవికిషోర్ రెడ్డి, మహిళా బ్యాంక్ చైర్మన్ నాగిని రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగనే మన 42 వార్డుల కౌన్సిలర్లకు, తర్వాత పార్టీకి సేవ చేసేవారికి, అలాగనే పదవులలో ఉండేవారికి మరియు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 2029లో జగన్మోహన్ రెడ్డి అలాగనే మన పార్టీ విజయానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.